దీంతో స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల పరిస్థితి రోజురోజుకు దిగజారుతుంది. ఓవైపు సకాలంలో జీతాలు రాక సతమతమవుతున్న వారికి యాజమాన్యం పొదుపు చర్యల పేరిట చేస్తున్న కసరత్తు షాకు గురి చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యవహారం బయటపడినప్పటి నుంచి ఉద్యోగుల తలరాతలు పూర్తిగా మారిపోయాయి. ప్రైవేటీకరణ నిర్ణయం తర్వాత ప్లాంట్పై ముప్పటి దాడి ప్రారంభమైంది. కేంద్ర ప్రభుత్వం ఒకవైపు రా మెటీరియల్ అందించకుండా, అవసరమైన రైల్వే రేకులు ఇవ్వకుండా కర్మాగారాన్ని నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. దీనికి తోడు ఆర్థిక భారం నుంచి గట్టేందుకు అటు ప్లాంటుకు సంబంధించిన ఆస్తుల విక్రయానికి పావులు కలుపుతుంది. మరోవైపు బ్యాంకుల నుంచి రుణాలు అందకుండా చేస్తూ అన్ని వైపుల నుంచి కేంద్ర ప్రభుత్వం అష్టదిగ్బంధం చేసింది. అప్పటి నుంచి స్టీల్ ప్లాంటుకు ఉత్పత్తి కష్టాలు ప్రారంభమయ్యాయి. కొద్ది నెలల క్రితం రెండు బ్లాస్ట్ ఫర్నేస్లను మూసిన యాజమాన్యం కొద్ది నెలల వ్యత్యాసంలో మళ్లీ మూడింట్లో కూడా ఉత్పత్తిని ప్రారంభించింది. అయినప్పటికీ అనుకున్న ఉత్పత్తి లేకపోవడంతో టర్నోవర్ తగ్గిపోయి స్టీల్ ప్లాంట్ నష్టాల బాట పట్టింది. ప్రస్తుతం ప్లాంట్లో రా మెటీరియల్ నిల్వలు అడుగంటడంతో యాజమాన్యాలు వ్యయ నియంత్రణ చర్యల్లో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన ప్రయోజనాల్లో కోత విధిస్తూ పొదుపు చర్యలకు సిద్ధమవుతున్నట్లు చెప్పకనే చెప్తుంది.